అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను తెల్ల గోంగూర పుల్లకూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దానికోసం నేను ముందుగా మూడు కట్టల వరకు తెల్ల గోంగూర తీసుకున్నాను. దీన్ని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఆనియన్ సరిపోద్ది, అది కూడా తిరుగుమాత వేయడానికి ఒక ఆనియన్ను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ గోంగూరని ఈ పచ్చిమిర్చిని వేసేసి కొంచెం వాటర్ వేసుకొని ఈ ప్రెషర్ కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా దోరగా వేయించుకున్నాను. చూడండి, బాగా ఈ కలర్ వచ్చేయాలి. ఇప్పుడు ముద్దకవంతో రుద్ది పెట్టుకున్న ఈ గోంగూరను కూడా దీంట్లో వేసేసాను. రుద్దేటప్పుడే సాల్ట్ కూడా సరిపడా వేసేసాను. ఈ ఈ పోపు దానికి పట్టే మారిగా బాగా కలుపుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఒక టూ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది ఇది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మనకు జర్నీలప్పుడు బాగా యూజ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.